మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా అవార్డు అందుకున్న ఆగిరిపల్లి మండలం APM దయాల రాజశేఖర్ కుమార్తె దయాల ప్రణిత.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన ప్రతిభ అవార్డ్స్ షైనింగ్ స్టార్ పురస్కార అవార్డుల పంపిణీ కార్యక్రమం ఏలూరు జిల్లా ఏలూరు సర్ సిఈఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల ఆడిటోరియం నందు జరిగింది. ఈ అవార్డుల కార్యక్రమానికి సభాధ్యక్షులుగా దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్, ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ఏలూరు జిల్లా కలెక్టర్ కె వెట్రి సెల్వి ఐఏఎస్ పాల్గొని అవార్డులను పంపిణీ చేశారు. మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా ప్రతిభ అవార్డు, షైనింగ్ స్టార్ అవార్డును అందుకున్న శ్రీ చైతన్య నూజివీడు బ్రాంచ్ విద్యార్థిని ఆగిరిపల్లి మండలం వెలుగు APM దయాల రాజశేఖర్ కుమార్తె దయాల ప్రణీత షైనింగ్ స్టార్ మెడల్, సర్టిఫికేట్, ఇరవై వేల రూపాయల నగదు పురస్కారాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్, జిల్లా కలెక్టర్ శ్రీమతి సెల్వి ఐఏఎస్ చేతుల మీదుగా అందుకోవడం జరిగింది. ఏలూరు జిల్లా మొత్తం మీద మండలానికి ఆరుగురు చొప్పున నూట అరవై ఒకటి మంది విద్యార్థులకు ఈ అవార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ విద్యార్థుల్లో పోటీతత్వం పెంచి మంచి ఉద్యోగాలు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా superintendent of police K Pratap Chowk Kishore, joint collector Dhatri Reddy, Eluru శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
బయటకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. దయచేసి కింద డైనింగ్ హాల్ ఉంది, అక్కడికి వెళ్ళి కూర్చోవలసిందిగా కోరుతున్నాము. కలిదిండి మండలం విద్యార్థులు అవార్డుని స్వీకరిస్తున్నారు. కలిదిండి తర్వాత మండవల్లి.
Evening everyone, my name is Dayala Pranita from Sri Chaitanya Techno School, Nuzvidu branch. I have secured five ninety-three marks out of six hundred in my tenth class. Today I received Shining Stars Award from State Government of A P. Thanks for the encouragement from our Chief Minister Nara Chandrababu Naidu sir and Nara Lokesh sir. I would like to thank my teachers and my principal Sri Ram Mohan sir and my dean Durga Babu sir and my parents. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు దయాల రాజశేఖర్. నేను ఆగిరిపల్లి మండలంలో వెలుగు ఏపీఎంగా పనిచేస్తున్నాను. మరి నా కుమార్తె దయాల ప్రణీత మరి శ్రీ చైతన్య కాలేజీలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి పదవ తరగతి మరి ఐదు వందల తొంభై మూడు మార్కులు రావడం జరిగింది, స్కూల్ ఫస్ట్. మరి దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన ప్రతిభా అవార్డ్స్లో మరి షైనింగ్ స్టార్ అవార్డుని మరి దయాల ప్రణీతకి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం ఎంతో అభినందనీయం. మరి ఈ అవార్డుని విద్యార్థుల్లో ఉన్నటువంటి ప్రతిభను వెలికితీసి వారిని ప్రోత్సహించడానికి ఇచ్చినటువంటి మరి ఆ, రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు ఆ, శ్రీ నారా లోకేష్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు సార్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల ఆడిటోరియంలో మరి ఏలూరు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు, ఆ, మా- అలాగే జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి కె వెట్రి సెల్వి ఐఏఎస్ గారి చేతుల మీదుగా మరి మా కుమార్తె ఆ, గోల్డ్ మెడలు మరియు ఆ, సర్టిఫికెట్టు మరియు ఆ, ప్రశంసా పత్రము మరియు ఇరవై ఐదు వేల రూపాయల ఆ, నగదు పురస్కారాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం అందజేసినందుకు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి శ్రీ ఆ, నారా లోకేష్ గారికి హృదయపూర్వకంగా మా తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you very much. అలాగే మరి బిడ్డని, ఆ కుమార్తెని ఈ విధంగా ప్రోత్సహించినటువంటి శ్రీ చైతన్య యాజమాన్యానికి కూడా మరి మా తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రిన్సిపల్ ఎస్ రామ్మోహన్ గారికి, డీన్ ఎస్ దుర్గాబాబు గారికి మరియు ఇతర లెక్చరర్స్కి, మరి ఈ ప్రణీత తోటి విద్యార్థి విద్యార్థులందరికీ కూడా మరి మా తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.